ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. శ్రీ రమాదేవి సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో. ఓం ధ్రువం తే రాజా వరుణా ధ్రువం ధ్రువేదో బృహస్పతిః ధ్రువం ధ్రువేణ హవిషాః తస్మై ధ్రువేణ అయం చ బ్రహ్మణస్పతి అతిశయానుకూల శుభఫలావాప్తి సిద్ధిరస్తు.
అందరికీ నమస్కారం. ఈరోజు నారాయణ బీజేపీ ఉపాధ్యక్షులు జిల్లా, అతను ముందు నుంచి 14 to 18 తెలుగుదేశంలో ఉన్నారు, జడ్పీటీసీగా ఉన్నారు. వింజమూరు చాలా సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. దాదాపు 2500 ఐ ఆపరేషన్స్, 5000 మందికి హెపటైటిస్ బి ఇంజక్షన్ వేయించడం, ఇటువంటి సేవా కార్యక్రమం చాలా చేస్తున్నాడు. వాళ్ళ బ్రదర్ పేరుతో చారిటబుల్ ట్రస్ట్ పెట్టి నాగిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్తో ఇవన్నీ కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకున్నాడు. మొన్న Elections కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. చాలా ధన్యవాదాలు. ఈరోజు నాకు ఇద్దరు కేంద్ర మంత్రులు వచ్చున్నారు. అయినా కానీ మాట చెప్పానని ఇక్కడికి వచ్చి ముందు దీన్ని చూసుకొని అక్కడికి పోయి అక్కడికి రమ్మన్నారు. ముందు అక్కడికి పోతే మళ్ళీ బయట రాలేమని ముందు ఇక్కడికి వచ్చి ఇప్పుడు దాంట్లో అక్కడ పోయినా ఇబ్బంది లేదు, ఎంత లేట్ అయినా కొంచెం లేట్ అయినా కానీ ఆడ ఇబ్బంది ఉండదు. కానీ ఇటువంటిది ఈ దాల్ మిల్లు, మారుతి అగ్రో దాల్ మిల్లు మంచి ఇండస్ట్రీ, యంగ్స్టర్స్ ముగ్గురు కలిసి పెట్టున్నారు. అఫ్కోర్స్ బ్లెస్సింగ్స్ ఆఫ్ మన ఫాదర్ నారాయణ రెడ్డి గారు ఉన్నాడు పైన. ఆయన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఇటువంటి దాంట్లో ఆయనకి ఖచ్చితంగా అనుభవం ఉంటుంది. పాలిటిక్స్ కానీ వ్యాపారం కానీ ఈరోజు ఈ స్టేజ్కి వచ్చి ఈ మిల్లు పెట్టే స్టేజ్కి వచ్చారంటే అది ఖచ్చితంగా మన అనుభవమే ఇక్కడ వరకు తీసుకొస్తుంది మనిషిని. కష్టపడి పైకి వచ్చిన అతను. అందుకని నేను ఒకటే రాగానే చెప్పాను, నా చేత్తో ఓపెన్ చేసింది ఈ మిల్లు ఖచ్చితంగా 100% సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఎందుకంటే చాలా దగ్గరలో నా చేత్తో చేసి ఎక్కడ కూడా ప్రతి ఒక్కరూ ఆ మాట ముందుకు అంటారు ఇది బ్రహ్మాండంగా జరుగుతుందని. అంటే కొంతమంది నా దగ్గర కలిసి వస్తుందని పెట్టుబడి తీసుకొని 5 లక్షలు 10 లక్షలు రిటర్న్ కూడా ఇవ్వలేదు. చెప్పి ఏంటంటే మీరు ఇచ్చారు ఆ రోజు, ఇది బాగా కలిసి వచ్చింది, మీరేమనుకోవద్దు, మా దగ్గరనే ఉండండి, మాకు ఎప్పుడు పరిస్థితులు నిజంగా కూడా ఇవ్వచ్చు ఇప్పుడు అన్నప్పుడే ఇస్తాం అని. అటువంటి ఒకేషన్స్ కూడా ఉన్నాయి నాకు. ఎందుకంటే ఎందుకనో ఇక్కడే ప్రతి దగ్గర ఎక్కడ పోయి నేను చేశానంటో ఈ మధ్య ఒక IT company అతను బెంగళూరులో పిలిచి నా చేత చేయించాడు. ఈరోజు అతను 2 fold 3 fold వెళ్ళిపోయాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ రేపు 6వ తేదీ రేపు కొత్త ఇది ఓపెన్ చేస్తున్నాడు ఇంకొక ఆఫీసు, దానికి రమ్మని ఒకటే ఫోర్స్. నేను పోవటంలా ఒకసారి జరగద్ది, కానీ ఇది జరిగిందని ఊరినే పిలుస్తా ఉంటే అది అంత మంచి కూడా కాదు. అట్లే ఇప్పుడే చెప్తున్నా, ఫస్ట్ చెక్ chandrababu నాయుడు దగ్గరికి పోయి నేను మొన్న ₹1 కోటి చెక్ ఇచ్చాను. ఆ చెక్ ఇచ్చిన తర్వాత విపరీతంగా డొనేషన్స్ వచ్చాయి. నేను ఈ మధ్య పోయినప్పుడు ఒక 10-12 రోజుల నాడు పోయినా, సార్ ఫస్ట్ చెక్ నేను వచ్చి ఇచ్చా. ఆ రోజు యాక్చువల్గా మాకు రోడ్డు కూడా ప్రాబ్లం ఉండింది, వచ్చేదానికి కూడా ప్రాబ్లం ఉండింది, అయినా వచ్చాం. నా చేతి ఇవ్వాలని ఇచ్చా, మీకు కలిసి వస్తుందని. ఆ రోజుకి 450 కోట్లు కలిసి వచ్చిందని చాలా సంతోషంగా దాన్ని చెప్పాడు. ఈరోజు 600 కోట్లు దాకా వచ్చిందంట. అంటే అది చిన్న అమౌంట్ కాదు, 600 కోట్లు అంటే.
ప్రజలు ఇచ్చారు ఏదో చేయాలని, బట్ మనం పోయి నా మనసు ఏంటంటే మనం ఇస్తే 10 మంది చూసి ముందుకు వస్తారనే ఉద్దేశంతోనే ఆ రోజు పోయి ఇచ్చింది. రోడ్లు కూడా బ్లాక్ అయింది, అయినా పోయాం రెండో రోజు పోయి ఇచ్చి ఈరోజు అక్కడ బ్రహ్మాండంగా కలిసి వచ్చింది అతనికి కూడా. సో అట్లా వీళ్ళు యంగ్స్టర్స్ బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. నేను మూడు పాయింట్స్ మళ్ళీ అడిగింది. రా మెటీరియల్ దొరకద్దా లేదా? దొరకద్దన్నారు. నెక్స్ట్ క్యాపిటల్ ప్రాబ్లం లేదన్నారు. మూడోది మార్కెటింగ్. ఇండస్ట్రీలో capital, marketing, raw material. So first is raw material, తర్వాత మన దగ్గర క్యాపిటల్, ఆ నెక్స్ట్ మార్కెటింగ్. ఈ మూడు ఉన్నాయంటే సక్సెస్ఫుల్ ఇండస్ట్రీ. ఎనీ ఇండస్ట్రీ, అది ఏ ఇండస్ట్రీ అయినా ఈ మూడు మటుకు ఫండమెంటల్స్ ఒక ఇండస్ట్రీలో. మనం ఎప్పుడు పెట్టుబడి వెనకబడ్డామో అది ఒక సమస్య ఇండస్ట్రీ. పెట్టుబడి కాడ వెనకబడకూడదు, ధైర్యంగా ముందుకు పెడితేనే ముందుకు పోతారు. ఇండస్ట్రీకి ఇంకొక అది జబ్బు అనండి, డిసీజ్ అనండి, ఏమైనానండి, పెట్టుబడి పెట్టందే రూపాయి రాదు. పెడుతూ పెడుతూ భయపడి మనం వెనకడుగు వేసామంటే ఇండస్ట్రీలో చాలా సమస్యలు వస్తాయి. అంటే నేను అనుభవంతో మాట్లాడుతున్నా ఇవన్నీ, నేను ఊరికనే మీకు చెప్పేది కాదు, అనుభవంతో చెప్తాను. పెట్టుబడికి భయపడకూడదు, ఇండస్ట్రీకి టైం పడుతుంది, కానీ పెట్టుబడి కాడ వెనకబడకూడదు. మనం పెట్టుబడి పెట్టాల్సిందే. మార్కెటింగ్ రెండు బాగున్నప్పుడు మనం వెనకడుగు వేయకూడదు, ఖచ్చితంగా ఆ ఇండస్ట్రీ సక్సెస్ అవుతుంది. సో మీ అందరికీ బెస్ట్ విషెస్, బ్రహ్మాండంగా జరగాలని, మీకు ఇంకోటి కూడా ఇది బాగా జరుగుతుందని కూడా ఖచ్చితంగా నాకు కూడా ఇంటిమేట్ చేయండి. సంతోషంగా వచ్చి చూసిపోతాం ఆ రోజు. So thank you very much. యాక్చువల్గా టైం లేక తొందరగా పోవాలనే వెళ్ళిపోవడం, కానీ చాలా సంతోషం మీ అందరి ముందు ఈరోజు ఇది ఇనాగ్రేట్ చేయగలుగుతున్నాను. చాలా మంచి ఇండస్ట్రీ కూడా. And best wishes to all of you. Madam.